Karimnagar జిల్లా చిగురుమామిడి గ్రామ శివారులోని శ్రీ స్వయంభూ పామండ పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయంలో శుక్రవారం ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ట మహోత్సవం, ధ్వజస్తంభ ప్రతిష్ట కార్యక్రమాలను ఆలయ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ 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 గురూజీ ఉమేష్ స్వామి ఆధ్వర్యంలో ఆలయంలో మహాపూర్ణాహుతి, మూర్తుల ప్రతిష్ట మహోత్సవం, శిఖర ప్రతిష్ట, శ్రీ సీతారామచంద్ర స్వామి కళ్యాణ మహోత్సవం తదితర ప్రత్యేక పూజా కార్యక్రమాలను ఉదయం నుండి నిర్వహించారు. భక్తులను ఆకట్టుకునే విధంగా ఆలయాన్ని 1,50,00,000 రూపాయలతో అందంగా నిర్మించారు. స్వామివారిని దర్శించుకునేందుకు హుస్నాబాద్ మాజీ ఎమ్మెల్యే ఒడతల సతీష్ కుమార్, సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యుడు మాజీ ఎమ్మెల్యే చాడ వెంకటరెడ్డి, హుస్నాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ కంది తిరుపతి రెడ్డి, మాజీ ఎంపీపీ కొత్త వినితా శ్రీనివాస్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు జన్నపురెడ్డి సురేందర్ రెడ్డి, హైదరాబాద్ యూసుఫ్గూడ మాజీ corporator Gurram Muraligoud, single window chairman Janga Venkata Ramanareddy, విగ్రహదాతలు ఆకవరం భవానీ శివప్రసాద్లు హాజరై ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. 10 సంవత్సరాల కాలంలో లక్షలాది మంది భక్తుల నమ్మకాన్ని నిలబెడుతూ మరో కొండగట్టులా దినదిన అభివృద్ధి చెందుతున్న భక్తుల చిరకాల వాంఛ విగ్రహ ప్రతిష్టతో నెరవేరిందని పలువురు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వామివారి ఆశీస్సులతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని, వర్షాలు సమృద్ధిగా కురిసి పంటలు బాగా పండాలని వారు కోరారు. విగ్రహ ప్రతిష్ట కార్యక్రమానికి వచ్చిన భక్తులకు మహా అన్నప్రసాద కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించారు. విగ్రహ ప్రతిష్ట కార్యక్రమాలను తిలకించేందుకు రాష్ట్రం నలుమూలల నుండి భక్తులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ఆలయానికి వచ్చిన అతిథులను శాలువాలు కప్పి ఘనంగా సత్కరించారు. హైదరాబాద్ యూసుఫ్గూడ మాజీ చైర్మన్ గుర్రం మురళీగౌడ్ దంపతులు ఆలయ అభివృద్ధి కోసం 1,00,000 రూపాయలను విగ్రహ ప్రతిష్టలో గజమాలను అందజేశారు. ఆలయ అభివృద్ధికి సహకరించిన ప్రతి ఒక్కరికి కమిటీ సభ్యులు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అగమశాస్త్ర పండితులు Namirikonda Ramanacharya Swamy, single window vice chairman Kariveda Mahender Reddy, BRS party మండల అధ్యక్షుడు మామిడి అంజయ్య, సిపిఐ పార్టీ మండల అధ్యక్షుడు నాగెల్లి లక్ష్మారెడ్డి, యజ్ఞశాల నిర్మాణ దాతలు చిట్టుమల్ల సుజాత, విశ్వనాథం గుప్తా, మాజీ వైస్ ఎంపీపీ ఆకవరం భవానీ శివప్రసాద్, మోహన్ రెడ్డి, నాయకులు సన్నీల వెంకటేష్, గోలి బాపురెడ్డి, ముక్కెర సదానందం, బొడిగ పరశురాములు, పిడిశెట్టి రాజు, తెరాల సత్యనారాయణ, దుడ్డె లక్ష్మీనారాయణ, కత్తుల రమేష్, పోటు మల్లారెడ్డి, రామోజు కృష్ణమాచారి, బరిగెల సదానందం, హనుమాన్ల సత్యనారాయణ, జక్కుల బాబు, తెరాల అమర్, తాడం శేఖర్ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వర్గం కరీంనగర్ జిల్లాలో కూడా ఈరోజు పాంబండ మీద పంచముఖ ఆంజనేయ స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి రెండు కలిపి ఉన్న విగ్రహం ఇక్కడ స్థాపించడం జరిగింది, ప్రతిష్టాపన జరిగింది. ఇక్కడ చాలా బ్రహ్మాండంగా ఇక్కడ ఉమేష్ స్వామి మొదటికెళ్ళి కూడా దీక్షాపరుడుగా ఉండి చాలామంది భక్తులకు సేవ చేసుకుంటూ ఉన్నారు. ఇక్కడ వారి సంకల్పం బలంతోనే ఇవాళ ఈ కార్యక్రమం, ఈ ప్రతిష్టాపన జరిగిందని తెలియజేసుకుంటూ ఆ భగవంతుని అందరి వారి యొక్క కోరికలు నెరవేర్చాలని చెప్పి, మరి భగవంతుని ఆశీస్సులు అందరి మీద ఉండాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ, ఈ ప్రాంతమంతా కూడా సుభిక్షంగా, సంతోషంగా, మరి ఆరోగ్యంగా వచ్చిన వాళ్ళందరూ కూడా అష్టైశ్వర్యాలతో ఉండాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ఇంతకుముందు నేను ఇక్కడ వచ్చిన ఋత్వికులతో, అయ్యగారితో మాట్లాడడం జరిగింది. తప్పకుండా ఇక్కడ ప్రతిరోజు కూడా స్వామివారి అభిషేకాలు, స్వామివారి కార్యక్రమం కూడా జరుగుతుందని చెప్పి, దాని తద్వారా ఇక్కడికి వచ్చే భక్తులు ప్రతి ఒక్కరు కూడా వారికి కావాల్సిన కోరికలు నెరవేరేటట్టు కూడా అవుతుందని చెప్పి కోరుకుంటూ అందరూ కూడా హృదయపూర్వక నమస్కారం.
सरोज रज निज मनु मुकुर सुधारी, बरनउँ रघुबर विमल जसु जो दायक फल चारि। बुद्धिहीन तनु जानिके सुमिरौं पवन कुमार, बल बुद्धि विद्या देहु मोहि।